సూపర్ స్పెషాలిటీ వసతులు కల్పిస్తూ బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ కూడా నిర్మాణం చేసి ఒకే ఒక్కసారి ఆరు ఆరు వందల మంది పేషెంట్లు, ఆరు వందల నాలుగు బెడ్లు ఉంటాయి. ఒకే దఫా ఆరు వందల మంది ఆ పేషెంట్లు ఉండొచ్చాడ. ఏది బెడ్లలో పండుకొని వచ్చి చూపించుకొని పోయేవాళ్ళు కాదు, అవసరమైతే అంతమంది కూడా ఉండేదానికోసం ఉపయోగపడే విధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేదవారికి, మధ్యతరగతి వారికి కూడా పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడాలని, అలాగే వీళ్ళు కూడా వైద్యశాల అక్కడికి పోయి వైద్యం చేయించుకునే దానికి వైద్యం కలగాలని చెప్పేసేసే లక్ష్యంతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీల్ని జిల్లాకు ఒకటి ఏర్పాటు చేసేదానికోసం అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ అప్పటికే మన జిల్లాకు ఒంగోలులో ఒకటి ఉంది కాలేజీ, అయినా కూడా మన మార్కాపురం, పశ్చిమ ప్రకాశంలో ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా వైద్యంగా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి ఏదన్నా వైద్య జబ్బు చేస్తే అటు గుంటూరుకో, ఒంగోలుకో, కర్నూలుకో, హైదరాబాద్కో చాలా దూరం పోవాల్సి వస్తూ ఉంది. ఆ పొయ్యే మార్గ మధ్యంలో పేషెంట్లకు కూడా నష్టం జరుగుతూ ఉన్నింది, కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడతా ఉన్నారు, కుటుంబ సభ్యుల్ని కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పేటువంటి భావనతోటి మార్కాపురంలో ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉన్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో రెండో మెడికల్ కాలేజీగా మంది రాయవరం దగ్గర మంజూరు చేపించడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం. జిల్లాకు ఒకటి ఇస్తానన్నటువంటి ఆయన ఇదే జిల్లాలో రెండో మెడికల్ కాలేజీ కూడా ఇచ్చినాడు. ఈ ప్రాంతం గురించి వారికి తెలుసు కాబట్టి, ఈ ప్రాంతం వెనుకబాటుతనంతో ఉన్నటువంటి విషయం ఆయనకు తెలుసు కాబట్టి, ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఇక్కడ ఎలాంటి జీవనోపాధులు లేవు. రైతాంగానికి వర్షం మీద ఆధారపడి లేదా భూగర్భ జలాల మీద ఆధారపడి మాత్రమే వ్యవసాయం చేస్తా ఉన్నారు. తాగేదానికి నీరు కూడా భూగర్భ జలాల మీదనే ఆధారపడి ఉన్నారు. అటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వైద్యానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వారి బిడ్డలు ఏదన్నా చదువుకోవాలంటే కూడా చాలా దూరం పోవాల్సి వస్తా ఉంది అని చెప్పేసేటువంటి బాధతోటి ఆయన మంజూరు చేసిండు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని రాష్ట్రంలో చేసి అందులో ఐదు కాలేజీల్ని పూర్తి చేసి రెండు వేల ఇరవై మూడులో, అంటే ఇప్పటికి రెండు సంవత్సరాల నాడే తను అధికారంలో ఉన్న ఒకటిన్నర సంవత్సరం ముందే ఆ కాలేజీల్ని ప్రారంభం చేసి దాంట్లో పిల్లల్ని కూడా చేర్చుకొని ఆ పిల్లలకు చదువు కూడా చెప్తా ఉన్నారు. ఆడ వైద్యం కూడా పేదవారికి, మధ్యతరగతి వారికి, అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా వైద్యం కూడా అందుతా ఉన్నింది. ఈ కూటమి ప్రభుత్వం గత సంవత్సరంలో వచ్చింది, మనందరికీ తెలిసింది. వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన దుర్మార్గం ఏందయ్యా, పది మెడికల్ కా ఈ మెడికల్ కాలేజీలన్నిటినీ మేము ప్రభుత్వ పరంగా మేము వాటిని నిర్వహించలేము, ప్రభుత్వ పరంగా నిర్వహించలేము, కాబట్టి మేము ఇది ప్రైవేటు వ్యక్తులకు ఇస్తున్నాము అని చెప్పేసి దుర్బుద్ధితోటి వాటిని ప్రభుత్వ పరంగా రద్దు చేసి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేదానికి అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకుంది. ఇది ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచన చేయండి. మీ అట్ట పెట్టలేకపోయినావు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు మీరు, కానీ ఈ రాష్ట్రానికి ఒరగదీసింది ఏం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టే నాటికి ఈ రాష్ట్రంలో ఆసుపత్రులలో ఉండేటువంటి డాక్టర్లు ఎంతమందో లెక్కేయడము సులభం, ఎన్ని ఖాళీలు ఉన్నాయో లెక్కేయడం కష్టం. అంటే అంతమందికి అన్ని ఖాళీలు ఉండేవి. డాక్టర్లు కావచ్చు, డాక్టర్ల కింద పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇవన్నీ గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు యాభై ఎనిమిది వేల మంది ఉద్యోగస్తుల్ని ఆ హాస్పిటళ్లలో నియమించి పేదవారికి, మధ్యతరగతి వారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పరంగా వైద్యం అందేదానికోసం అని చెప్పేసి ఎంతగానో చర్యలు తీసుకొని ముందుకు పోయినటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, రెండు వేల నాలుగో సంవత్సరంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక ముందర పేదవారికి, మధ్యతరగతి వారికి ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళు ఏం చేయగలుగుతారు? ప్రభుత్వ ఆసుపత్రికి పోతారు, వాళ్ళు అయితే అవుతుంది, లేకపోతే లేదు. మధ్యతరగతి వారికి అయితేనేమో వాళ్ళు ఉన్నది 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 అమ్ముకోనే బొమ్ముకోనే ఏదో చేతనైన కాడికి చేసేవాళ్ళు. పేదవాళ్ళు అయితే మంచాన వదిలేసేసేవాళ్ళు. కానీ ఆయన వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిండు. ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చి ఆరోగ్యశ్రీ ద్వారా పేదవారికి కూడా వైద్యం అందేదానికి, వారి ప్రాణాలు కూడా కాపాడుకునేదానికి ఆయన చర్యలు తీసుకున్నాడు. అలాగే చదువు ఉన్నా కూడా డబ్బు లేక చదువుకోలేని నిస్సాయ పరిస్థితుల్లో ఎందరో బిడ్డలు ఉన్నారు. అటువంటి వారికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వచ్చి పేద బిడ్డలు కూడా చదువుకొని ప్రయోజకులయ్యి ఈరోజు ఎన్నో కుటుంబాల్లో ఆ పేదలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఎంతగానో లబ్ధి పొందుతున్నటువంటి విషయానికి కూడా నాంది పలికినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా తన తండ్రి కన్నా ప్రజలకు ఇంకా మేలు చేయాలి, ఎక్కువ చేయాలి అనేటువంటి తపనతోటి జగనన్న వచ్చిన తర్వాత తన బిడ్డలకి చదువు కోసం పంపిస్తే తనతో పాటు తీసుకుపోతే కూలీ వస్తుంది, చదువుకు పంపిస్తే ఆ కూలీ రాదు, పోషించడం కష్టం అనేటువంటి భావించేటువంటి తల్లిదండ్రులకు ఆసరాగా ఉండేదానికి అమ్మ ఒడి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని వినూతనంగా తీసుకుని వచ్చి ప్రతి కుటుంబానికి అమ్మ ఒడి ద్వారా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఎప్పటి నుంచో పాడుపడ్డటువంటి బిల్డింగులలో ఉన్నటువంటి స్కూళ్ళు, వసతులు లేనటువంటి స్కూళ్ళు, తాగేదానికి నీళ్లు కూడా అందుబాటులో లేనటువంటి స్కూళ్ళు, ఏదన్నా పిల్లలకు యూరినల్స్ వచ్చినా దొడ్డిపోవాలన్నా సరైన వసతులు లేనటువంటి స్కూళ్ళు, కింద కూర్చోవడానికి గచ్చులు వేసినటువంటి స్కూళ్ళు, లైటింగ్ లేనటువంటి స్కూళ్ళు, పైనుంచి బెంచ్ పెచ్చులు ఊడుతున్నటువంటి స్కూళ్ళు, వీటన్నిటినీ కూడా నాడు నేడు ద్వారా బ్రహ్మాండంగా పద్దెనిమిది రకాల ఇప్పుడు మనం అనుకున్న అన్ని కూడా పూర్తి చేసి నాడు నేడు ద్వారా ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా ఈ బిడ్డలు భవిష్యత్తు ఉండాలి, ఈ బిడ్డలు గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా చదవాలని చెప్పేసేసి ప్రధానంగా దృష్టి పెట్టి నాడు నేడు ద్వారా ఈ విద్యను కూడా పేదవారికి, మధ్యతరగతి వారికి ప్రభుత్వ పరంగా అందేదానికి ఎంతగానో దోహదపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మీ అందరూ ఒకటి గమనించండి, ఏ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నా అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు, అంతకు ముందున్నటువంటి ఇంకే ప్రభుత్వాలైనా కావచ్చు, ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్య, నాణ్యమైన ఉచిత వైద్యం అందించాల్సినటువంటి కనీస బాధ్యత ప్రభుత్వాల మీద ఉండింది.